నేను ఒక కథను ముందుకు తెస్తున్నాను. ఆ కథ పేరు ఏంటంటే, వాస్తవం ఏంటంటే, పట్నం మీరు వస్తున్నారా? మీరు పట్నం వస్తే జాగ్రత్త. పట్నం వచ్చేటప్పుడు పల్లెటూరులాగా పట్నంలో ఏమి ఉండదు. పల్లెటూరులో ఏంటంటే, ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని ఎవరైనా పల్లెటూరు వాడు ఎవరైనా ఏదైనా అంటే ఇంకొకడు వచ్చేసి ఇదే మంచి పద్ధతి కదని చెప్పి ఖండించి వాడికి సపోర్ట్గా నిలబడతారు. పట్టణంలో పరిస్థితి ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది. సామాన్య ప్రజలు బయటకు వచ్చే సాక్ష్యం కూడా చెప్పరు. అయితే ఒకరు జరిగింది కూడా చెప్పకుండా వాళ్ళు మామూలుగా ఏది చెప్తే ఏం లాభం అని చెప్పేసి ఈ అబద్ధాన్ని కూడా మామూలు సరేలే పోనీలే వాళ్ళ కర్మ అని చెప్పేసి పోతూ ఉంటారు. అయితే నేను ఈ విధంగా ఈ కథను మీ ముందుకు ఎందుకు తెస్తున్నానంటే, ఒకప్పుడు గ్రీకు దేశంలో సోక్రటీస్ కానీ, ప్లేటో కానీ, అరిస్టాటిల్ కానీ అనేక మంది రాజనీతి తత్వవేత్తలు సమాజంలో ఉన్న వాస్తవాన్ని ఏ విధంగా మనిషి స్వభావం ఉంటుందో, మనిషి ఏ విధంగా మసులుకుంటున్నాడు అని చెప్పే ఉద్దేశంతో అనేక గ్రంథాలు రాశారు, రాజ్యాంగాలు రచించారు. ఆ రచించిన గ్రంథాలు వాళ్ళకి చనిపోయినప్పటికి కూడా, గతించినప్పటికి కూడా ఈరోజు అనేక ప్రపంచ దేశాలు ఒక పాఠ్యాంశంగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, పొలిటికల్ సైన్స్లో కానీ ఈ విధంగా అనేక పాఠ్యాంశాలకు ఉపయోగించుకొని పిల్లలకి భవిష్యత్తునిస్తున్నారు, పిల్లలకి నిజాలు తెలిసేటట్టు చేశారు. అదేవిధంగా ఈరోజు పట్నంకి వస్తున్నారా మీరు జాగ్రత్త అనే విషయం గురించి ఈరోజు ఏం జరిగింది అనేది చెప్తారు. అయితే మీరు పట్టణంలో అంటే మామూలుగా సామాన్య ప్రజలతో ఇబ్బంది లేదు. పట్టణంలో ఉండేటువంటి ఉద్యోగులు కొంతమంది చేసే దుర్మార్గులు అన్నీ కావు. వాళ్ళు ఉద్యోగులా కాదా, అవునా కాదా అనే కోణంలో ఉంటుంది. వాళ్ళు మామూలుగా అన్ని ఎంక్వైరీలు ఉంటాయి, అన్ని కేసులు ఉంటాయి. మంచోడు బలిపోతుంటాడు, నష్టపోతుంటాడు. ఈ మోసం చేసే వాళ్ళు ఇంకొక మామూలుగా వాళ్ళకి ఏమీ అనిపించదు, ఇట్లా దృష్టికొని వెళ్ళిపోతుంటారు. ఆ మోసం చేసే వాళ్ళ వల్ల వెనకాల ఉండేవాళ్ళు బలైపోతుంటారు. వాళ్ళ సమాధానం, వాళ్ళు చేసే మోసాలు వీళ్ళు సమాధానం చెప్పాలి. అయితే ఒకటే ఈరోజు చూడండి, పట్టణంలో ఉద్యోగానికి వస్తే వచ్చిన వెంటనే ఆ ఉద్యోగం వెనకాల అది వరకే ఉన్న ఉద్యోగులు ఆ వడ్డీ వ్యాపారానికి అలవాటు పడి, తండల వ్యాపారానికి అలవాటు పడి కొంతకాలం ప్రత్యక్షంగా వాళ్ళే వడ్డీ వ్యాపారం చేస్తారు. కొంతకాలం అయిన తర్వాత ఆ వడ్డీ వ్యాపారస్తులను పరిచయం చేస్తారు, తండల వ్యాపారస్తులు పరిచయం చేస్తారు. ఎందుకంటే ఈ ఆల్రెడీ పాతుకుపోయినటువంటి ఉద్యోగులు మోసాలకు పాల్పడి, అంటే పాతుకుపోయినట్టు సేవ చేస్తే ఇబ్బంది లేదు, మోసాలకు పాల్పడి పాతుకుపోయిన ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారంటే వడ్డీ వ్యాపారం కొత్తగా ఉద్యోగస్తులు వ్యక్తిని ఆర్థికంగా నష్టం కలిగించి, ఆర్థికంగా ఈ విధంగా అప్పులు చేయించి, వాళ్ళే అప్పులు ఇచ్చి వాళ్ళే ఈ జీతాలు తింటూ ఏ విధంగా ఉంటున్నారనే విధంగా ఇది చెప్తా వినండి. ఇప్పుడు పట్టణం ఉద్యోగానికి వస్తే వడ్డీ వ్యాపారం, తండల వ్యాపారం చేసే ఉద్యోగులు ప్రక్కనే చేరి జీతం వారే పొందుతూ ఉంటారు. అంటే వడ్డీ రూపంలో కానీ అసలు రూపంలో వాళ్ళే పొందుతున్నారు. ఆ మనిషి డెవలప్ కాకూడదని. వడ్డీ తండల వ్యాపారం చేసేవారు వీరే, చేయించేది వీరే. కొత్త వారికి వీరే అప్పులు ఇచ్చి ఇప్పించి వడ్డీ రూపంలో వసూలు చేసి ఆ వ్యక్తి చేత బెనిఫిట్స్ పేరుతో ఖర్చు చేయించి, అంటే ఏదో బెనిఫిట్స్ ఇస్తాం వ్యవస్థలు సంస్థలు అని చెప్పేసి తమరికి వాటా లాభం వచ్చేటట్టు చేసుకుంటారు. ఆ చేసుకొని వారు ఒక ప్రైవేట్ గ్రూప్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రైవేట్ గ్రూప్ అంటే ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు మామూలుగా ఏ పని లేకుండా చదువు సంధ్య లేని వాళ్ళు గొడవలు మామూలుగా గొడవలకు ఉపయోగపడే వ్యక్తులు అనమాట. అలాంటి వ్యక్తులతో ఒక గ్రూప్ని తయారు చేసి పెట్టుకుంటారు. ఆ గ్రూప్ ఆ విధంగా తయారు చేసుకొని ఈ విధంగా నష్టపోయిన వ్యక్తి కానీ, ఈ విధంగా ఎవరైనా దెబ్బతిన్న వ్యక్తి ప్రశ్నిస్తే ఈ విధంగా ఆ గ్రూప్ అంతా ఏకమైపోతారు. ఈ ఏకమైపోయేసి నలుగురు నాలుగు మూలపై దుష్ప్రచారం చేస్తారు. అతను చెప్పేది అబద్ధము, మేము చేసేది ధర్మం అని చెప్తారు. ఎందుకంటే వడ్డీ రూపంలో, తండాల రూపంలో, మోసాల రూపంలో కూడా బాగా డబ్బు గడించి ఉంటారు కదా. ఆల్రెడీ దుష్ప్రచారం చేస్తుంటారు ఒక మత ప్రచారం లాగా. వీరికి అన్ని మతాలతో సంబంధాలు ఉంటాయి, అన్ని మతాల వ్యక్తులతో సంబంధాలు ఉంటాయి, అన్ని వ్యవస్థలతో సంబంధాలు ఉంటాయి, అన్ని పొలిటికల్ లీడర్ సంబంధాలు ఉంటాయి. అంటే ఈ గ్రూపులు ఒక నాలుగైదు గ్రూపులుగా తయారైపోయి ఒక గ్రూప్ ఒక వ్యవస్థ ఒక పార్టీ దగ్గర ఉండిపోతారు. అయితే కొత్త వారికి వేరే వీరే అప్పులు ఇచ్చి అప్పు ఇచ్చి వడ్డీ రూపంలో వసూలు చేసి ఆ వ్యక్తి చేత బెనిఫిట్స్ పేరుతో ఖర్చు చేయించి తమరికి లాభం చేసుకొని వారు ఒక ప్రైవేట్ గ్రూప్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రైవేట్ గ్రూప్ని ఏర్పాటు చేసుకుంటారు. అయితే వడ్డీ వ్యాపారం చేయించే ఉద్యోగులకి మోసగాళ్ళతో సంబంధాలు ఉంటాయి. వడ్డీ వ్యాపారం చేసే ఉద్యోగులకి మోసగాళ్ళతో, చిన్న చిన్న మామూలుగా చోట చోట మోట నాయకులతో వీళ్ళకి సంబంధాలు ఉంటాయి. వారు పలుకుబడి ఉంటుంది కాబట్టి ఆ పలుకుబడిని ఉపయోగించి ఎవరైనా ఒకళ్ళు అన్యాయానికి గురైనా మోసగాళ్ళు కొత్తగా వచ్చిన ఉద్యోగులు ఏం ప్రశ్నించలేకుండా ఈ గ్రూప్ ఆల్రెడీ పాతుకొని పోయి ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసినా మళ్ళీ అక్కడికే వచ్చి చేరుకుంటారు. ఒక వేదికగా చేసుకుంటారు. ఒక ప్రాంతాన్ని ఒక వేదికగా చేసుకుంటారు ఈ ఉద్యోగులు పట్టణం వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా మళ్ళీ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మోసాలు చేసి పాతుకొని పోయేసి వాళ్ళ బంధువులతో చేతులు కలిపి వాళ్ళ ఒక 10 మందిని తీసుకొచ్చి ఈ విధంగా పాతుకొని పోయి ఈ విధంగా నిరంతరం ప్రక్రియ. ఇప్పుడు నేను చెప్పిన వీడియో ప్రకారము పట్టణం వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇప్పుడు ఇంతకుముందు అంటే పట్టణం గురించి పల్లెటూరు వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఇప్పుడు పట్టణంలో ఏం జరుగుతుందో, పట్టణం నుంచి పల్లెటూరుకు వచ్చిన తర్వాత, పట్టణం వాళ్ళు పల్లెటూరుకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, ఏం చేశారు అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంతకుముందు మామూలుగా పెద్ద పెద్ద పేరున్న నాయకులను గౌరవించేది. కానీ ఆ నాయకులే మంచోళ్ళే. ఆ నాయకుల వెనకాల ఉండేటువంటి, ఆ నాయకుల వెనకాల ఉన్న ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీని ఛేదించడం మా వంతల నాయకులని దగ్గరికైనా పోయి మనం సమస్య చెప్పుకోవచ్చు. కానీ ఆ కోటరీ చేసేటువంటి దుష్ప్రచారం చిన్న చితక కాదు. ఆ కోటరీ కావాల్సింది నిధులు. ఆ నాయకుల పేరు చెప్పుకొని ఈ కోటరీ ఉంటుంది. ఈ కోటరీని ఛేదించుకొని నాయకుల దగ్గర పనులు చేయించుకోవడం ఎంత కష్టమో ప్రత్యక్షంగా తెలిసిన వాళ్ళకే, ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు చూసి చెప్పారు కదా, కేసులు వేయించుకునేది వేరే, కేసులు వేసేది వేరే. వీళ్ళే కేసులు వేస్తారు, వీళ్ళే కేసులు వేసేది. ఇదంతా ఒక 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 పెద్ద గూడు పుటాని అనమాట. ఇప్పుడు మామూలుగా బయట కూడా ఇంకేదన్నా 10 రూపాయలు అక్రమంగా సంపాదించుకుంటారు. అన్ని వ్యవస్థలు వాళ్ళ బంధువులు ఉంటారు. ప్రతి వ్యవస్థలో మేనేజ్ చేయడానికి వాళ్ళ సొంత మనుషులు. ఈ మోసం చేసేవాడు చిన్నోళ్ళు కాదు, పెద్ద నెట్వర్క్. ఇంకా అన్ని వ్యవస్థలు వాళ్ళ మనుషులు ఉంటారు. కాబట్టి ఆమె ఏదో ఒక సందర్భంలో వాళ్ళ పేరు వాళ్ళు కాపాడతారనే ఉద్దేశంతో పట్టణం వచ్చిన వాళ్ళని మోసాలు చేసి బతకడం, వడ్డీ వ్యాపారం చేసే విధంగా ఉద్యోగాలు తయారు కావడం, ఇతర మతాలను ఉపయోగించి కష్టపడే వాళ్ళని, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళని కొట్టించడం, దౌర్జన్యం చేయడం, ఎన్ని చేసినా ఎవరు మామూలుగా ఏమి చేసినా కూడా ఎవరు ఏ యంత్రాంగం కదలలేదు. కాబట్టి ఆ లక్ష్మి కూడా జీవితం కూడా ప్రాణం కూడా అలా పోగొట్టుకునింది. ఆ లక్ష్మీ ప్రాణం చూడండి, ఒక స్త్రీ ఒక అమ్మాయిని ఉద్యోగం పేరుతో పట్టణం తీసుకొచ్చి దారుణంగా చంపించారంటే పరిస్థితి ఎంత దారుణమైన పరిస్థితులు, ఎంతమంది మేనేజ్ చేశారు చూడు అమ్మాయి విషయం బయటికి రాకుండా. అసలు ఎందుకు తీసుకొచ్చారు పట్టణానికి? వాళ్ళకు మామూలుగా వాళ్ళు ఈ విధంగా వాళ్ళు ఏదో మామూలుగా వాళ్ళ బతుకులు బతుకుతున్నారు, ఎక్కడో ఏదో పని పని చేసుకుంటున్న అమ్మాయిని ఆ ఉద్యోగం పేరుతో పట్టణం ఎలా తీసుకొచ్చారు? ఆ అమ్మాయి దగ్గర ఇంట్లో డబ్బులు ఎట్లా తీసుకొచ్చే, ఇంట్లో పెట్టిన డబ్బులు ఎట్లా తీసుకొచ్చేటట్టు చేశారు? పట్టణం వచ్చిన తర్వాత వడ్డీ వ్యాపారం, తండ్రి వ్యాపారంతో డబ్బులు ఎలా ఇప్పించారు? ఆ అమ్మాయి పేరుతో డబ్బులు తెప్పించి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు? ఏ విధంగా వాళ్ళు పనులు చేయించారు? సంవత్సరం పాటు ఎట్లా, సుమారు సంవత్సరం పాటు ఎలా రహస్యంగా ఉంచి సంసారం భార్యాభర్తలు ఎలా చలామణి అయ్యారు? ఆ తర్వాత ఆ భార్యాభర్త ఆ వ్యక్తి ఎలా పరారైపోయాడు? మరో వ్యక్తి ఎట్లా ఎంటర్ అయ్యారు? ఆ వ్యక్తి ఇంటికి ఈ అమ్మాయి ఎందుకు పోయింది అనేటువంటి కోణంలో ఏ విచారం లేదు. వయసు 17 సంవత్సరాలు ఎందుకు ఎంటర్ చేయలేదు? మైనర్ బాలిక అయినప్పుడు కేసు సెక్షన్లు మారుతాయి కదా. నేను లా సెట్ చదివా. ఆ లా సెట్ ప్రకారం 17 సంవత్సరాలు మైనర్ లేదు కదా. మైనర్ అమ్మాయి అంటే 16 సంవత్సరాలు టైంలో అంటే 17లో పూర్తి కాకముందే చనిపోయింది. అంటే 84లో పుట్టింది, 2002లో చనిపోయింది. ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చి కనీసం ఒక్కడు కూడా ప్రశ్నించలేదు. ఇంక మామూలుగా ఏం చేస్తారు చెప్పు? అదే ఇతర మతాల వాళ్ళు ఒకవేళ ఏం జరిగిందో తెలియకపోయినా మామూలు దోషులు పట్టుకున్న తర్వాత ఎంక్వైరీ కమిటీలు వేశారు. కొన్ని మతాలకు న్యాయం లేదు, ధర్మం లేదు, ఏమీ లేదు. అంటే కొన్ని మతాలకి మామూలుగా ఏం జరిగినా వెంటనే మామూలుగా అందరూ రియాక్ట్ అవుతారు. కాబట్టి ఒక మతాన్ని ఇంకొక మతం వాళ్ళని ఉపయోగించుకొని ఆ స్త్రీ విషయంలో ఇన్ని మతాలు, మూడు మతాలకు సంబంధించిన వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఇంకా మామూలు సామాన్యుడు ప్రశ్నించగలడా? ఒక పల్లెటూరు వారు ప్రశ్నించగలడా? అందుకని పల్లెటూరు వచ్చేటప్పుడు జాగ్రత్తగా అన్నీ ఆలోచించండి. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఈ ఉద్యోగులు వడ్డీ వ్యాపారులుగా మారి ఇతర మతాలతో చేతులు కలిపి ఇతర మతాలకు ఇన్ఫార్మర్లుగా మారుతూ ఏ విధంగా ఉన్నారు, ఒక మతాన్ని ఇంకో మతాన్ని ఉపయోగించి ఎలా అన్యాయం చేస్తున్నారో తెలుసుకొని రండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.